శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ కంచి పట్టు చీర. రచన తురగా మోచర్ల జయశ్యామల గారు. చాలాసేపటి నుంచి తల్లి తనకు పక్కపక్కనే తిరగడం గమనించకపోలేదు సూర్యం. ఆవిడ ఏదో తనతో చెప్పాలనుకోవడం, చెప్పలేకపోతూ ఉండడం కూడా గుర్తించాడు. ఓ పక్క పేపర్ చదువుతూనే తప్పనిసరి ఏదో విషయం చెప్పాల్సొస్తే తప్ప తల్లి అంతగా తడబడుతూ తచ్చాడదని పూర్తిగా తెలుసు సత్యానికి. అందుకే పేపర్ పేజీ తిప్పుతూ ఏమిటమ్మా అంటూ ప్రశ్నించాడు సూర్యం. సూర్యం అలా అడగగానే సుందరమ్మ గారి ముఖం సంతోషంతో ఇంతైంది. అబ్బే ఏం లేదురా, ఇప్పుడే వస్తానుండు అంటూ ఒక్క ఉదుటున పక్క గదిలోకి వెళ్ళి తిరిగొచ్చింది. చూడబ్బాయ్, కంచిపట్టు చీర. భాస్కర్రావు గారి భార్య కంచి, రామేశ్వరం అవి వెళ్ళొచ్చింది కదూ, కంచిలో ఈ చీర కొనుక్కొచ్చిందట అంటూ చేతిలోని చీరను సూర్యానికి అందించిందావిడ. బంతిపూ రంగు చీరకి జానెడు వెడల్పున ఆకుపచ్చని జరి అంచు పట్టు చీరని మడత విప్పి చూపిస్తూ, బాగుందమ్మా, ఖరీదెంత అని అడిగాడు. నిజానికి ఆ చీర రంగు అంచు సూర్యానికి కూడా చాలా నచ్చింది. ఇంకా సుందరమ్మ గారి మాట వేరే చెప్పేదేముంది, 400 పైనే అయిందట. చాలా బాగుందమ్మా అంటూ చీరని తల్లి చేతుల్లో పెట్టేశాడు సూర్యం. ఎంతైనా కంచిపట్టు చీరల రంగులు అంచులు బాగుంటాయి. ఈ చీరలు కట్టుకుంటే మనిషికి ఎంత నిండుతనం. ఇచ్చెయ్యనా అబ్బాయి? ఇచ్చెయ్యమ్మా అన్నాడు సూర్యం తల్లి వైపు చూడకుండానే. సూర్యం అలా అనగానే సుందరమ్మ గారిలో అంతవరకు పొంగుతున్న ఉత్సాహం మీద చన్నీళ్లు చిలకరించినట్లయింది. ఆమె ఆశించిన మాట సూర్యం నుంచి రాకపోవడంతో నిరాశపడిపోయినట్లు ఆమె ముఖమే చెబుతోంది. ఆ చీర పక్కింటి భాస్కర్రావు గారి భార్యకిచ్చి రావడానికి వెళ్ళారావిడ. తల్లి అలా వెళ్ళగానే వికలమైన మనసుతో సూర్యంకి ఇంకా పేపరు చదవబుద్ధి కాలేదు. పేపర్ మడిచి పక్కన పడేశాడు. గుండెల్లో ఏమిటో బాధగా అనిపించింది. తల్లిని తలుచుకోగానే రివ్వున కన్నీళ్లు కూడా దూసుకు రాబోయాయి. కానీ ఎలాగో ఆపుకున్నాడు సూర్యం. తల్లి ఆ చీర తెచ్చి తనకు చూపించటంలో గల ఆంతర్యం గ్రహించకపోలేదతను. సుందరమ్మ కోరిక ఈనాటిదా? చిరకాలంగా ఆమెలో దాగి ఉన్న కోరిక, వయసుతో పాటు మనసులో పెరిగిన కోరిక. ఆమె జీవితంలో చిన్నప్పుడు కన్న తండ్రిని గాని, తర్వాత కట్టుకున్న భర్తను గాని, కన్న పిల్లలను గాని ఆమె కోరింది అదొక్కటే కోరిక. అదే కంచిపట్టు చీర కొనిపెట్టమని. కానీ ఇంతవరకు ఆవిడకు ఆ కోరిక తీరనే లేదు. ఆనాడు ఆవిడ తండ్రి ఓ పల్లెటూరులో కరణం, బంధుబలగం కావలసినంత, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఏ రోజు ఏ రోజు ఇల్లు సత్రంలా పెళ్లివారిల్లులా ఉండేది. సుందరమ్మకి చీరలు కట్టుకునే వయసు రాకుండానే పెళ్లి చేశాడామె తండ్రి. కూతురు చీరలు కట్టుకోవచ్చు అనేటప్పటికీ ఏవో సాదా చీరలు కొనిపెట్టడం తప్ప పట్టు చీరలు కొనే తాహతు ఆయనకు లేకపోయింది.
తర్వాత అత్తగారింట్లోనూ అంతే. ఇక్కడ పుట్టింట్లో మాదిరే తన ఆడపడుచులేగాక అత్తగారి వైపు వాళ్ళు, మామగారి వైపు వాళ్ళు, ఆయన చెల్లెళ్ళు, మేనత్తలు, మేనత్తల కూతుళ్ళు, వాళ్ళ రాకపోకలు, మర్యాదలు, పెట్టుపోతలు, వీటన్నింటి మధ్య సుందరమ్మకు పట్టుచీర మాట కల్లో కూడా అనుకోవడానికి ఉండేది కాదు. మర్యాదలో కొండంత ఆస్తి హారతి కర్పూరంలా కరిగిపోగా మాధవరావుకి మాస్టర్ గిరి మాత్రం మిగిలింది జీవనాధారానికి. మాధవరావు తండ్రి కొడుకు ఎలాగో తను చనిపోయే నాటికి 2 ఎకరాల పొలం మాత్రం పిత్రార్జితంగా మిగిల్చాడు. కాపురానికి వచ్చిన వెంటనే ఒక్కొక్కరుగా వరుసగా 5 పిల్లలు బయలుదేరారు సుందరమ్మకు. వాళ్ళని పెద్ద చెయ్యాలనే తాపత్రయంలో పడ్డా సుందరమ్మ మనసులో కోరిక చెదురుమదురుగా కదులుతూనే ఉండేది. ఏవండి, మిమ్మల్ని నేనెప్పుడూ ఏమీ కోరలేదు, ఇంకా ముందు కోరను. ఒక మంచి కంచిపట్టు చీర కొనిపెట్టండి అంటూ భర్తను ఎన్నోసార్లు అడిగింది. సంసారం ఈదడానికే ఎప్పటికప్పుడు తలమునకలైపోతున్న మాధవరావు అలాగే ఈసారి తప్పకుండా తల తాకట్టు పెట్టైనా సరే కొనిపెడతాననేవాడు. అలా అన్నాక కూడా ఎన్నో సంవత్సరాలు అవలీలగా గడిచిపోయాయి. తల తాకట్టు పెట్టడం ఎలాగో, భార్యకు చీర కొనడం ఎలాగో తెలియలేదు. నోరు తెరిచి భార్య కోరిన ఒక్కగానొక్క కోరిక తీర్చలేకపోతున్నందుకు మనసులోనే బాధపడేవారాయన. సుందరమ్మ గారు పట్టుచీర కొనుక్కోలేదని కాలం ఆగిపోలేదు. పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు, చదువుకుంటున్నారు. అందరిలోకి పెద్దవాడు సత్యం, తెలివైనవాడు, క్లాస్లో అన్నింటిలోనూ ఫస్ట్ మార్కులు వాడికే. అందుకే వాడిని ఎలాగైనా పెద్ద చదువులు చదివించాలనుకున్నారు. ఉన్న ఊళ్ళో కాలేజీ లేకపోయినా పొరుగురికి పంపించి పెద్ద చదువులే చదివించారు. తను నోరు తెరిచి అడగకపోయినా కొడుకి ఉద్యోగం వస్తే మొదటి జీతంలోనే తనకు పట్టుచీర కొనిపెడతాడు అనుకున్నది సుందరమ్మ. ఆవిడ అనుకున్నట్లు కోరుకున్నట్లు సత్యంకి మంచి ఉద్యోగమే వచ్చింది. కానీ తల్లి అనుకున్నట్లు పట్టుచీర కాదు కదా, ఓ నేత చీర కూడా కొనిపెట్టలేదు ఆవిడకు. వచ్చిన జీతంలో ఘనంగా ఎలా బ్రతకాలా అన్న ఆలోచన తప్ప మరో ఆలోచన లేదు సత్యంకి. చీర కొనిపెట్టమని నోరు తెరిచి కొడుకుని అడగటం ఆవిడకు అభిమానం అనిపించింది. అలాగే అడగలేదు కూడా. ఇప్పుడు సత్యం తన ఆఫీసులో పనిచేస్తున్న ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని సంతోషంగా సుఖంగా రోజులు దొర్లించేస్తున్నాడు బొంబాయిలో. గుర్తొచ్చినప్పుడు తన క్షేమం వాళ్ళకి తెలిపి తల్లిదండ్రుల క్షేమం కనుక్కుంటూ ఉంటాడు ఉత్తరం రాసి. తండ్రి భర్తల హయాంలో తన కోరిక తీరకపోయినా కన్న కొడుకు తప్పక తీరుస్తాడని ఆశపడిన సుందరమ్మ ఆశ నిరాశ అయింది. అయినా ఆవిడ కోరికను చంపుకోలేకపోయింది. సత్యం తర్వాత శుభ, దాని పెళ్లికైనా కొనుక్కోవాలని గట్టిగా నిర్ణయించుకుందావిడ. శుభ పెళ్లి కుదిరింది 3000 కట్నంతో. ఉన్న 2 ఎకరాలలో ఓ ఎకరం పొలం అమ్మి శుభ పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నారు మాధవరావు.
అమ్మా, ఖర్చులో ఖర్చు, నువ్వు ఓ పట్టుచీర నీకు నచ్చింది తీసుకో అన్నారు పిల్లలందరూ. ఆ ఇప్పుడు నాకు పట్టుచీరకు తొందర ఏమొచ్చిందర్రా, ఈసారి ఎప్పుడైనా కొనుక్కుంటాలే. దాని పెళ్ళి నిర్విఘ్నంగా సాగి లక్షణంగా అత్తవారింటికి వెళ్తే నాకంతకంటే కావాల్సిందేముంది అంది సుందరమ్మ. అదేమిటమ్మా, ఎన్నాళ్ల నుంచో అనుకుంటున్నావు, నాలుగు డబ్బులు చేతిలో ఉండగానే కొనుక్కో అంది శుభ. పిచ్చి మొహమా, నీకేం తెలుసు, ఆడపిల్ల పెళ్ళంటే మాటలా? నేను పట్టుచీర కట్టుకుని కూర్చుంటే ఏమొస్తుందే, నీకెలాగో చీరలు కొనాలి కదా, ఆ డబ్బుతో నాకు పట్టుచీర వస్తుంది. అవసరానికి పరుగులు పెడితే ఎక్కడి నుంచి వస్తుంది? 4 రూపాయలు చేతిలో మిగిల్చుకోవడమే మంచిది. నీ తర్వాత సత్య ఉందిగా, దాని పెళ్లిలో కొనుక్కుంటాలే అంటూ దాటవేసింది. గుంటూరు జరి అంచు నేత చీరలో శుభ వివాహం అయిందనిపించింది సుందరమ్మ. శుభ తల్లిని ఎప్పుడైనా తనింటికి తీసుకువెళ్ళి ఓ పట్టుచీర పెట్టాలని ఉంది, కానీ అది ఆమె తాహతుకి మించిన పని. శుభ అత్తవారు మధ్యతరగతి కుటుంబీకులే. తర్వాత 2 ఏళ్లకే సత్య వివాహం కుదిరింది. ఈ సంబంధం వీళ్ల తాహతుకు మించిందనే చెప్పొచ్చు. అదృష్టం కలిసొచ్చింది. సత్య నచ్చిందని వాళ్ళు ఒప్పుకున్నారు. 6,000 కట్నం. కలిగిన కుటుంబంలో పడితే అమ్మాయి సుఖపడుతుందని ఆ సంబంధం ఖాయం చేశారు మాధవరావు గారు. ఉన్న ఎకరం పొలం అమ్మడమే కాకుండా అప్పు కూడా చేయాల్సి వచ్చింది. వియ్యాల వారు కలిగిన వాళ్ళు. అమ్మాయికి పెట్టే సారే, చీర, వియ్యాల వారికి పెట్టుపోతలన్నీ ఘనంగా ఉండాలి. ఎలాగూ సత్య పెళ్లికి 10,000 వరకు ఖర్చవుతుంది. ఓ 400 పెడితే నీకు పట్టు చీరొస్తుంది, కొనుక్కో అన్నాడు భార్యతో మాధవరావు గారు. సుందరమ్మ నవ్వింది భర్త మాటలకి. మీరు తెలివుండే మాట్లాడుతున్నారా? సత్య పెళ్ళి ఏ విధమైన అలజడులు లేకుండా జరగనీయండి. దాని అత్తవారు ఏ విధంగానూ అసంతృప్తి చెందకుండా ఉంటే నేను పట్టుచీర కట్టుకున్నంత తృప్తి. ఆ చీర డబ్బుంటే సత్య ఆడపడుచు లాంఛనాలకైనా కలిసొస్తుంది అంది. సత్య అత్తవారింటికి వెళ్ళిపోయాక పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఆమెకు పుట్టింటి వారి లేమితనం చూస్తే చిరాకు. ఎప్పుడైనా వస్తుంది. పుట్టింటి వారు కలిగిన దాంట్లో పెట్టిన సారే, చీర ఆమెకి నచ్చవు. తన అంతస్తుకి తగినవి కావని గునుస్తుంది. వారిద్దరి వివాహాలు అయ్యి అత్తవారింటికి వెళ్లే నాటికి మాధవరావు గారు రిటైర్ అయ్యారు. ఉన్న పొలం కరిగిపోవడమే కాకుండా అప్పు మిగిలింది. దాంతో సూర్యం చదువు ముందుకు సాగలేదు. ఇంటర్తో చదువు ఆపేసి ఉద్యోగ ప్రయత్నంలో పడ్డాడు. సర్వీస్ కమిషన్ పరీక్షలు రాసి అన్ని టెస్టుల్లోనూ పాస్ అయి ఎలాగైతేనేం ఏఎస్ఎం అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్గా ఉద్యోగం సంపాదించాడు. ఇప్పుడు అతని జీవితం ప్లానల్ బోర్డుకి, రైలు పట్టాలకి అంకితమైపోయింది. సూర్యం ఉద్యోగం రాగానే తల్లికి పట్టుచీర కొనాలని చూశాడు. కానీ సుందరమ్మే అంగీకరించలేదు. తల్లిదండ్రులేగాక మరో పెళ్లి కావాల్సిన చెల్లెలు నిత్యని పోషించాల్సిన బాధ్యత అతని మీద పడింది. నిత్యం మండిపోతూ ఆకాశాన్నంటుతున్న ధరలలో ఆ జీతం రాళ్ల మీదే ఆధారపడిన వాళ్ళకి పట్టుచీరలు కొనడం ఎలా జరుగుతుంది? మరెప్పుడైనా కొందుగానీలే అంది సుందరమ్మ. ఆ తర్వాత తర్వాత అలాగే జరిగిపోయింది. సూర్యానికి వివాహమైంది. ఇప్పుడు అతనికి 3 పిల్లలు, 2 ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. నిత్యకి సంబంధాలు చూస్తున్నారు.
చివరికి ఎలాగైతేనేం నిత్యకి ఒక సంబంధం ఖాయం చేశాడు సూర్యం. నిత్య పెళ్లికి అన్నగారేమైనా ధన సహాయం చేస్తాడేమోనని రాశాడు సూర్యం. కానీ అతని నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. పూర్తిగా ఆశ వదిలేసుకున్నాడు సూర్యం. తానే ప్రావిడెంట్ ఫండ్లోంచి లోన్ తీసుకుని నిత్య పెళ్లి జరిపించాలని నిర్ణయించాడు సూర్యం. ఆ రోజొస్తూనే అమ్మా అంటూ సంతోషంగా పెద్దగా పిలిచాడు సూర్యం. ఏమిటి నాయనా అంటూ వచ్చిన తల్లి చేతిలో ఓ ప్యాకెట్ పెట్టి ఏమిటో చూడమ్మా అన్నాడు సూర్యం. సుందరం మాత్రంగా విప్పి చూసింది. ఆ ముఖం ఆనందంతో విచ్చుకుంది. కళ్లల్లో మెరుపు కొట్టొచ్చినట్లు కనిపించింది. పట్టు చీర, బంతిపూ రంగు చీరకి ఆకుపచ్చ జరి అంచు. ఆవిడికి సంతోషంతో నోట మాట రాలేదు. ఆనందంతో కళ్లల్లో నీళ్లు తిరుగుతుంటే కొడుకు వంక ఆప్యాయంగా చూసిందావిడ. తల్లి సంతోషాన్ని చూస్తుంటే సూర్యంకి మనసు ఆర్ద్రమైపోయింది. పనిలో పని నిత్యకు చీర కొంటూ నీకు కూడా కొనేశానమ్మా, ఎప్పుడూ ఇలాగే అవుతుంది. సూర్యంకి కూడా సంతోషంతో మాటలు రావడం లేదు. సూర్యం నాకు పట్టుచీర కొన్నాడంటూ ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి కూడా చూపించొచ్చింది సుందరమ్మ. ఆ పట్టుచీర చూసిన సూర్యం పెద్ద కూతురు రమ, నాయనమ్మ నీ చీర బావుంది, నాకు కూడా పట్టుపరికిణి కావాలి అంటూ అడిగింది. అలాగే ఈసారి నీకు పట్టుపరికిణి కొంటానమ్మా అంటూ మెల్లగా బుజ్జగిస్తున్నట్లుగా అన్నాడు సూర్యం. నాకిప్పుడే కావాలంటూ రాగం మొదలుపెట్టింది. అందరూ తలో రకంగా చెప్పి చూశారు. అయినా వినలేదు రమ. అంతకంతకు మంకుపట్టుగా మొదలెట్టింది. దానిని చూసి చిన్నపిల్ల సుధ కూడా తనకి పట్టుపరికిణి కావాలంటూ ఏడుపు మొదలుపెట్టింది. ఇప్పుడున్న ఈ ఖర్చుల్లో ఆ చిన్నపిల్లలకు పట్టు పరికిణీలు కుట్టించలేడు సూర్యం. ఆ సంగతి సుందరమ్మ గారికి తెలుసు. కానీ ఆ చిన్నపిల్లల ఏడుపు చూస్తుంటే ఆవిడకి ఎలాగో అనిపించింది. ఏదో ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చిందావిడ. ఆ రోజే టైలర్ దగ్గరికి వెళ్ళి సూర్యం తనకు కొన్న పట్టు చీరని రమకి, సుధకి, శుభ పెద్దపిల్ల రేణుకి పరికిణీల కింద కుట్టించేసింది. అది చూసి, అదేమిటమ్మా అలా ఎందుకు చేశావు? సూర్యం ఎంతో బాధగా అడిగాడు. పోనీలే నాయనా, చిన్న పిల్లలు ముచ్చట పడుతున్నారు, పెద్దదాన్ని నేను సర్దుకోకపోతే ఎలా? నవ్వుతూ తోసిపుచ్చేశారావిడ. ఇన్నేళ్లు గడిచినా సుందరమ్మగారి కోరిక తీరలేదు. ఆ కోరికను ఆవిడ మర్చిపోనూ లేదు. సూర్య మనసు బాధతో విలవిల్లాడింది. తల్లి ఆ పట్టుచీర తెచ్చి చూపించడంలోని అంతరార్థం అతనికి అవగతమైంది. ఆవిడ 2-3 సార్లు ప్రత్యక్షంగా, ఎన్నోసార్లు పరోక్షంగా పట్టుచీర కావాలని సూచించింది. కన్నతల్లి ఆ కోరిక ఒక్కటి తీర్చలేని అతని అసమర్థత మీద అతనికే కోపం వచ్చింది. తండ్రి వృద్ధాప్యంలో అడుగుపెట్టారు. ఏ రోజు ఆయన ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతుంటారు. ఎప్పుడూ ఏవో బాధ్యతలు, బరువులు మనసుకు క్షణం విశ్రాంతి లేకుండా చేస్తాయి. ఈసారి ఓటీ అయినా చేసి సరే అమ్మకు పట్టుచీర కొనాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు సూర్యం. ఇదిగో మిమ్మల్ని ఏం చేస్తున్నారు? వీడిని అవతలికి తీసుకెళ్ళండి కాసేపు, వెదవలు ముద్ద కూడా మింగనివ్వరు అంటూ అరిచింది శాంత వంటింట్లోంచే. భార్య అరుపు కూలిక్కిపడి కుర్చీలోంచి లేచి వంటింటి వైపు వెళ్ళాడు. శాంత భోజనం చేస్తోంది. పక్కనే పడి దొర్లేడుస్తున్నాడు చంటాడు.
ఓ రోరి, ఎందుకురా అలా ఏడుస్తున్నావు అంటూ వాడిని భుజాన వేసుకుని ముందు గదిలోకి వచ్చాడు. అప్పుడే దొడ్డి గుమ్మంలోంచి లోపలికొస్తున్న తల్లి కనిపించింది. ఆవిడ ముఖం ఎందుకో వాడినట్లుగా ఉంది. తల్లి ముఖంలోకి సూటిగా చూడలేకపోయాడు. ఏదో తప్పు చేసిన వాడలా అమ్మకు తప్పకుండా చీర కొనాలి మనసులో మరోసారి గట్టిగా నిశ్చయించుకున్నాడు. ఎందుకురా వాడలా ఏడుస్తున్నాడు, ఇలా ఇవ్వు. లోపలికొచ్చిన సుందరమ్మ సూర్యం చేతుల్లోంచి మనవణ్ణందుకొని చంకనేసుకుంటూ, ఎందుకురా పిచ్చి సన్నాసి అంతలా ఏడుస్తున్నావు, చూడు కళ్ళు ఎలా ఎర్రబడిపోయాయో, నీకు రైలు చూపించనా? మనవడి ముక్కు కళ్ళు చీర చెంగుతో తుడుస్తూ వాడిని బుజ్జగించే ప్రయత్నంలో వీధిలోకి తీసుకెళ్ళింది సుందరమ్మ. నెల రోజులు నిశ్శబ్దంగా దొర్లిపోయాయి. ఓ రోజు ఉదయం 9:15కి రాయచూరు రేణిగుంట ప్యాసింజర్ స్టేషన్ వదిలి వెళ్ళిపోయిన 5 నిమిషాలకి ఇంటికొచ్చాడు సూర్యం డ్యూటీ నుంచి. అతనితో మరిద్దరొచ్చారు. నాన్న, మనింటికి ఎవరొచ్చారో చూడండి. సూర్యం కంఠంలో ఉత్సాహం ధ్వనించింది. అప్పుడే స్నానం ముగించొచ్చిన మాధవరావు గారు సూర్యం మాటలు విని ఆ వచ్చిందెవరోనని చూశారు. కానీ ఎవరో గుర్తురాలేదు. ఎవర్రా అంటూ సూర్యాన్ని అడిగారు. గుర్తుపట్టలేదా నాన్న, చిట్టిబాబు. చిన్నప్పుడు మీ దగ్గర చదువుకున్నాడు, ప్రైవేటు కూడా వచ్చేవాడు గుర్తు చేశాడు సూర్యం. ఒక్క క్షణం గుర్తు చేసుకుంటున్నట్లుగా చూశారాయన. ఇంతలో సుందరం వచ్చింది వంటింట్లో నుండి. అమ్మ, చిట్టిబాబు భార్య వచ్చారు తల్లితో చెప్పాడు సూర్యం. సుందరమ్మ తొందరగానే గుర్తుపట్టారు. నువ్వటోయ్ చిట్టిబాబు, చాలా మారిపోయావు సుమా. ఆ అమ్మాయి నీ భార్య, రామ్మ లోపలికి అని. ఏమిటలా చూస్తున్నారు, ఇంకా గుర్తురాలేదా? చిట్టిబాబండి, అవతారం గారబ్బాయి, మీ దగ్గర ప్రైవేట్ కూడా వచ్చేవాడు అంటూ మాధవరావు గారికి వివరించి చెప్పారు. ఓహ్, అవతారం గారబ్బాయా, ఇటెక్కడి నుంచి వస్తున్నావయ్యా? ఎన్నేళ్లయిందో చూసి గుర్తుపట్టలేకపోయాను, ఏమనుకోకు అన్నారాయన. పర్వాలేదు మాస్టారు, పెద్దవారైపోయారు. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారిని చూసి వెళ్దామని వచ్చాం. సూర్యం ఈ స్టేషన్లో పనిచేస్తున్నాడని తెలిసింది, మిమ్మల్ని చూడాలనిపించింది, దిగేశాను అన్నాడు చిట్టిబాబు. మంచి పని చేశావోయ్, అభిమానంతో చూడాలనొచ్చావు, చాలా సంతోషం నాయనా మాధవరావు గారు ఆనందంగా అన్నారు. నా భార్య దీపిక అంటూ పరిచయం చేశాడందరికీ. దీపిక అచ్చం దీపకళికలా అందంగా పొందిగ్గా ఉంది. పెళ్ళై 8 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదట. మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి దర్శించుకుంటే సంతానం కలుగుతుందని చెప్పారట ఎవరో, అందుకని వచ్చారట. చిట్టిబాబు ఇప్పుడు మద్రాసులో ఓ ఫర్టిలైజర్ కంపెనీలో పనిచేస్తున్నాడట. దీపిక అందరితోనూ కలిసిపోయి మాట్లాడింది. స్నానాలు అవి ముగించి భోజనాలకు కూర్చున్నారు. భోజనాలు చేస్తున్నంతసేపు సుందరమ్మ గారు, చాలా పెద్దవాడివి, బుద్ధిమంతుడివి అయిపోయావు అమ్మాయి. చిన్నప్పుడు ఎంత అల్లరి చేసేవాడని, ప్రైవేట్కి వచ్చేవాడా, కాలు ఒక చోట నిల్చేది కాదు. మాస్టర్ ఒక్క క్షణం అటో ఇటో వెళ్తే చాలు ఏ జామ చెట్లో ఉసిరి చెట్లో ఎక్కి కూర్చునేవాడు. ఒకసారలా జామ చెట్టు ఎక్కి కాలుజారి కింద పడ్డాడు. పాపం కాలుకు బాగానే దెబ్బ తగిలింది. అయినా సరే ఎవరితోనూ చెప్పొద్దమ్మా అంటూ నన్ను బ్రతిమాలుకున్నాడు. ఆవిడ చెప్తుంటే సూర్యం, చిట్టిబాబు గట్టిగా హాయిగా నవ్వుకున్నారు. భర్త చిన్నప్పటి ఘనకార్యాలు వింటూ దీపిక ముసిముసిగా నవ్వుకుంది. ఏ అల్లర్లు చేసినా దెబ్బలు తగిలినా ఆ రోజులే బాగున్నాయమ్మా అన్నాడు చిట్టిబాబు. సుందరమ్మ ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూనే ఉన్నా ఆవిడ దృష్టి అంతా దీపిక కట్టుకున్న పట్టుచీర మీదనే ఉండటం సూర్యం గుర్తించకపోలేదు. ఎందుకో అతని గుండెల్లో కలుక్కుమంది. శాంత అత్తగారి మీద కోపగించుకుంది. అమ్మాయి, ఈ చీర కంచిపట్టు చీర కదూ? ఎవరూ లేకుండా చూసి దీపికని అడిగింది సుందరమ్మ. అవునండి, మా అమ్మ వాళ్ళు పెళ్లిలో పెట్టిన చీర ఇది చెప్పింది దీపిక. చీర చాలా బాగుందమ్మాయి అన్నారావిడ. ఆ సాయంత్రం 4 గంటలకే మద్రాస్ మెయిల్కి వెళ్ళిపోయారు దీపిక, చిట్టిబాబు. ఆ రాత్రి సూర్యం డ్యూటీకి వెళ్ళబోతుంటే శాంతొచ్చి, మీ అమ్మగారికి బొత్తిగా మతిపోతుందనుకుంటా, ఆ అమ్మాయి వచ్చినప్పటి నుండి ఆమె చీరను ఒకటే ఎగాదిగా చూడటం. ఆ అమ్మాయి ఏమనుకుంటుంది? ఎంత పట్టుచీర కట్టుకోవాలని ఉంటే మాత్రం అంతగా బయటపడిపోవాలా అంది. పోనీలెద్దు, ఏదో పెద్దది. అదే నేను అనేది, ఆ పట్టుచీర మీద అంత కాంక్ష దేనికంటానో. ఇంట్లో పరిస్థితులన్నీ చూస్తూ పట్టుచీర కొనిపెట్టరా నాయనా అని అడిగితే ఎలా కొనిస్తారని. నిత్య పెళ్లికి చేసిన అప్పు తీరలేదు. ఆ పైన మన పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారా, వాళ్ళ చదువు సంధ్యలు చూడాలా? సరేలే, ఆ పాఠమంతా చదవకు, నాకు తెలియవా ఆ విషయాలు? ఆవిడ అడిగినంత మాత్రాన కొన్నామా పెట్టామా? ఏనాటి నుంచో అడుగుతోంది, కొనగలిగామా? సూర్యం కంఠంలో బాధ ధ్వనించింది. ఉంటే ఒకటి కాకపోతే 10 కొనుక్కోవచ్చు, ఎవరొద్దన్నారు? కాస్త ఆవిడ కూడా పరిస్థితి ఆలోచించుకోవాలి. శాంత మాట పూర్తి కాకుండానే గది బయటికి దూసుకుపోయాడు సూర్యం. అసలు ఈ మనిషిని మెతక చేసి ఆడిస్తున్నారు. ఆ అన్నగారిలా నన్ను ముట్టుకోకు అన్నట్లుంటే తెలిసేది వాళ్ళకి అంటూ కుతకుతలాడిపోయింది శాంత. అబ్బాయ్, అమ్మగారిది పునిస్త్రీ చావు. పసుపు, కుంకుమ, పూలు, కొత్త చీర, గాజులు అన్నీ తెప్పించండి అన్నాడు పురోహితుడు. ఏడ్చి ఏడ్చి ఎర్రబడిపోయిన కళ్లతో అల్లంత దూరంలో కూర్చున్న భార్య వంక చూశాడు సూర్యం. శాంతమొహానికి చెంగడ్డం పెట్టుకుని ఏడుస్తోంది. ఆ పక్కనే నిత్య, శుభ, సత్య దుఃఖిస్తున్నారు. మాధవరావు గారు ఓ గోడకు అంటుకుపోయి కూర్చున్నారు పుట్టెడు దుఃఖంతో. ఆ తెల్లవారుజామున గుండెపోటుతో హఠాత్తుగా మరణించారు సుందరమ్మ గారు. అంత ఆకస్మికంగా ఆవిడ మృత్యువాత పడతారని ఎవ్వరూ అనుకోలేదు. తల్లి మరణవార్త వింటూనే దగ్గరలోనే ఉన్న శుభ, సత్య భర్తలతో సహా వచ్చారు. సత్యానికి టెలిగ్రామ్ ఇచ్చారు కానీ అతను బొంబాయి నుంచి రావడానికి చాలా టైం పడుతుంది. తల్లిని చివరి చూపుకైనా నోచుకొని దురదృష్టవంతుడు. మధ్యాహ్నం 12 గంటలవుతోంది. ఇంట్లో ఎవరూ పచ్చి మంచినీళ్లు ముట్టలేదు. పిల్లలందరూ ఆకలిని గోలపెట్టసాగారు. సుందరమ్మ గారు అంతిమయాత్రకి సన్నాహాలు జరుగుతున్నాయి.
సూర్యం పైగుడ్డతో కన్నీళ్లు తుడుచుకుంటూ, శాంత, కొత్త చీర కోసం ఎవరినైనా పంపావా అని అడిగాడు భార్య దగ్గరగా వెళ్ళి. మీ బావ వెళ్ళారు, శుభ చెప్పింది ఏడుస్తూనే. ఇంతలో బయట నుంచి పోస్ట్ అంటూ కేక వినబడి సూర్యమే వెళ్ళాడు వీధిలోకి. రిజిస్టర్ పార్సిల్ ఉందండి మీకు అన్నాడు పోస్ట్ మ్యాన్. అతని దగ్గరే పెన్ను తీసుకుని సంతకం చేసి పార్సిల్ తీసుకున్నాడు. దాని మీద ఫ్రమ్ అడ్రస్ చిట్టిబాబుది. ఆ పార్సిల్ ఏమిటో ఎందుకు పంపాడో అర్థం కాలేదు సూర్యంకి. మనసంతా దుఃఖభారమైపోయిన ఆ సమయంలో విప్పి చూడాలనిపించలేదు. కానీ మనసు పీకేసింది. ఎప్పుడు ఉత్తరమైనా రాయని చిట్టిబాబు రిజిస్టర్ పార్సిల్లో ఏం పంపాడు? వీధిలో నిలబడే పార్సిల్ ఊడదీశాడు. విప్పుతూనే కళ్ళు చెదిరిపోయాయి. నిర్ఘాంతపోయాడు. పంచల చాపు బంతిపూ రంగు పట్టుచీరకు జానుడు వెడల్పున ఆకుపచ్చని జరి అంచుగల కంచిపట్టు చీర. అందులోనే ఉత్తరం కూడా ఉంది. డియర్ సూర్యం, ఇక్కడ మేము కులాసా. మీరందరూ క్షేమమని తలుస్తాను. మాస్టారి ఆరోగ్యం బాగుందా? 2 నెలల క్రితం నేను అక్కడికి వచ్చినప్పుడు చాలా బలహీనంగా కనిపించారు. అమ్మగారికి నాన్నగారికి నా నమస్కారములని చెప్పు. మీ పిల్లలు ఏమంటున్నారు? సూర్యం, నువ్వు మరోలా అనుకోకు. మాస్టారి దగ్గర నేను 4-5 సంవత్సరాలు చదువుకున్నాను. కానీ ఆయన ఏనాడు నా దగ్గర పైసా కూడా జీతం తీసుకోలేదు. ఆయనకు గురుదక్షిణగా పంచెల చాపు, అమ్మగారికి కంచిపట్టు చీర పంపుతున్నాను. వారికి అందజేయి. అమ్మగారికి కంచిపట్టు చీర కొనుక్కోవాలని చాలా రోజులుగా ఉందని నాకు తెలుసు. ఎలాగంటావా? నేను ఆయన దగ్గరికి ప్రైవేట్కి వచ్చే రోజుల్లో అమ్మగారు కంచిపట్టు చీర కోసం మాస్టారితో 1-2 సార్లు ఘర్షణ పట్టం విన్నాను. పోతే 2 నెలల క్రితం నేను దీపిక అక్కడికి వచ్చినప్పుడు తెలిసింది ఆవిడకి ఆ కోరిక ఇంతవరకు తీరనే లేదని. ఆవిడ దీపిక చీరని చూసి చాలా మెచ్చుకున్నారట. సూర్యం, ఇది మిమ్మల్ని కించపరచాలని చేయడం లేదు. నిజానికి మనలాంటి వాళ్ళు కొనగలిగే అందుబాటులో ఉన్నాయా పట్టు చీరలు? ఏమైనా అమ్మగారికి చీర కొనివ్వాలని నేను అక్కడికి వచ్చినప్పుడే నిశ్చయించుకున్నాను. అయితే డబ్బు సర్దుబాటై కొనేసరికి ఇన్నాళ్ళైంది. అమ్మగారికి నువ్వెంతో నేను అంతే. అలాగే ఆవిడ నాకెలాగో నీకు అంతే. అందుకే ఈ చీర పంపుతున్నాను. మరోలా భావించమనుకుంటాను. అమ్మగారికి ఈ రంగు చీర అంటే ఇష్టమని దీపిక ఈ చీర సెలెక్ట్ చేసింది. అమ్మగారికి నచ్చుతుందనే అనుకుంటాను. మరింక ఉంటాను సూర్యం. ఇట్లు చిట్టిబాబు. సూర్యం కళ్ళ నుండి జలజల రాలిపోతున్నాయి కన్నీళ్లు. చేతిలో ఉత్తరం మీద పట్టుచీర మీద పిచ్చివాడిలా పట్టుచీరను ఉత్తరంలోకి చూస్తూ ఉండిపోయాడు. సూర్యం, ఈ చీర చూడబోయ్, తెచ్చాను. శుభభర్త బజార్ నుంచి తెచ్చిన చీర మడత విప్పి చూపించాడు. కన్నీటి తెరల్లోంచి చూశాడు సూర్యం. ఆకుపచ్చని నేత చీర. సూర్యం తన చేతిలో పట్టుచీర వంక ఆ నేత చీర వంక మార్చి మార్చి చూశాడు. చివరికి తల్లి కోరుకున్న చీరని ఆమె చావునాడైనా కొనలేకపోయాడు తను. గుండెలు బద్దలయ్యేలా వస్తోంది దుఃఖం సూర్యంకి. సుందరమ్మగారు మరీ అరగంటలో తను కోరుకున్న బంతిపూ రంగు పట్టు చీరతో ముస్తాబై జీవితంలో చివరి గమ్యం చేరుకునేందుకు సిద్ధమైనారు. ఆవిడ మొహంలో తన చిరకాల వాంఛ తీరిందన్న తృప్తి మెరుస్తున్నట్లుగా కనిపించింది సూర్యంకి. సమాప్తం. కంచిపట్టు చీర కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.